హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఐదు ఫ్లోర్లు పది ఫ్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి west facing and north facing అండి. రెండు రోడ్లు కార్నర్ బిట్టు ఈ యొక్క అపార్ట్మెంట్ స్థలం వచ్చి మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది రెండు రోడ్లు కార్నర్ వలన. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉండే ఏరియాలో గ్రౌండ్ వాటర్ మంచినీళ్ళండి, ప్లస్ మున్సిపల్ వాటర్ కూడా రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. అన్నపూర్ణ నగర్ ఎక్స్టెన్షన్లో అంటారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి. రెండు రోడ్లు కూడా పదిహేను వందల డెబ్బై ఐదు S F T east facing three B H K అండి. అలానే వెస్ట్ ఫేసింగ్ వచ్చి డబుల్ బెడ్రూమ్ అండి, పదమూడు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ. రెండు ఫ్లాట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి, త్రీ బిహెచ్కే టూ బిహెచ్కే ఫ్లాట్లు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి యాభై గజాల రిజిస్ట్రేషన్ అండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కానీ ఇంటీరియర్ కానీ చాలా అందంగా డిజైన్ చేశారు. పదిహేను వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి ఈస్ట్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగు, పదిహేను వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.